లేత బెండకాయలు కేజీ ముప్పై. మిర్చి మిర్చి పావు కిలో పది. నెంబర్ వన్ మిర్చి పావు కిలో పది. బెండకాయలు, లేత బెండకాయలు కేజీ ముప్పై. లేత బెండకాయలు కేజీ ముప్పై. మిర్చి మిర్చి పావు కిలో పది.
ఫ్రెండ్స్ చూసారా, అద్భుతమైన బిజినెస్ కాన్సెప్ట్. యాక్చువల్లీ బెండకాయ వచ్చి పద్నాలుగు అంటే మీకు వంద కిలోలు పద్నాలుగు వందలు అండి, అంటే కిలో పద్నాలుగు పడింది. వీళ్ళు ముప్పై రూపాయలు అమ్ముతున్నారు. దానికే మీకు రేట్ వినిపించా. అంటే ఇక్కడ ఇప్పుడు ఒక రెండు వందల కిలోలు అనుకోండి, రెండు కిలో మీద పదహారు రూపాయలు మిగులుతుంది మనకి. రెండు వందల కిలోల మీద మూడు వేల రెండు వందలు మిగులుతుంది. ఆ మూడు వేల రెండు వందల్లో మనకి బెండకాయ లాస్ట్లో కొద్దిగా మిగులుతుంది, మొత్తం అమ్మేయలేరు కదా, దానికి ఒక రెండు వందల రూపాయలు తీసేయండి, మూడు వేల రూపాయలు. నెక్స్ట్ చూడండి అక్కడ బస్తాలు వేస్తున్నారు, మూడు వేల రూపాయలు. ఆ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి మీకు పదిహేడు రూపాయలు పడుతుంది. ఫ్రెండ్స్ లైవ్లో జరిగే వ్యాపారం గురించి మీకు చెప్తున్నాను. పచ్చి సరుకు డైలీ ఒకే రేట్ ఉండదు. వీళ్ళ ఆదాయం మొత్తం కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో క్యాల్కులేట్ చేద్దాము. మీకు నచ్చితే మీరు చెయ్యొచ్చు, లేకపోతే మనుషుల్ని పెట్టి కూడా చేయించవచ్చు. ఫ్రెండ్స్ ముఖ్యమైన విషయం, మీకు ఏదైనా మ్యానుఫ్యాక్చరర్స్ యొక్క మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్లు కావాలన్నా, వాళ్ళ అడ్రస్ కావాలన్నా నేను టెలిగ్రామ్ యాప్ ఒకటి అంటే మీకు టెలిగ్రామ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు టెలిగ్రామ్ యాప్లో మన ఛానల్ కొడితే అక్కడ వస్తుంది, దాంట్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, తెలియని వాళ్ళ కోసం ఎలా జాయిన్ అవ్వాలి అనేది కూడా మీకు చూపిస్తున్నా చూడండి. మీరు మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి అక్కడ Hapee world Business tips అని అక్కడ టైప్ చేయండి. స్పెల్లింగ్ చూడండి, హెచ్ఏపిఈఈ అలా వస్తుంది, వరల్డ్ Business tips. టైప్ చేయగానే మీకు అక్కడ మన లోగో హెచ్ అని బ్లూ కలర్లో లోగో కనిపిస్తుంది చూసారా. సో దాన్ని ఎంచుకోండి. కింద జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ టచ్ చేశారంటే జాయిన్ అయిపోవచ్చు. ఇది కష్టం అనిపిస్తే చాలా సింపుల్. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీరు నా ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. సో తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. ఇది అక్కడ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. నేను ఇచ్చిన అడ్రస్కి మీరు డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి. ఎవరిని ముఖాముఖి కలవకుండా ఆన్లైన్లో డబ్బులు చెల్లించొద్దు, ఎవరిని నమ్మి డబ్బులు చెల్లించొద్దు, నన్ను నమ్మి కూడా. డైరెక్ట్గా వెళ్ళి కలవండి, నాణ్యతను పరిశీలించండి, తర్వాత కొనుగోలు నిర్ణయం అనేది తీసుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ అంటే మ్యానుఫ్యాక్చరర్స్ ఒక మొబైల్ నెంబర్లు, ఇప్పుడు కందిపప్పు, పంచదార, రైస్ బిజినెస్ ఎక్కడ కొనాలి ఏంటి ఏ టు జెడ్ నేను అక్కడ డీటెయిల్స్ ఇస్తాను మీకు. ఫోన్ నెంబర్లు, అడ్రస్లు నేను డీటెయిల్స్ ఇచ్చినా కూడా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే అక్కడ క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. క్వాలిటీ నచ్చలేదనుకోండి కొనకండి మీరు. మీకు ప్రతిరోజు ఏదో ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఆ ఛానల్లో వస్తూనే ఉంటుంది. అంటే బెండకాయ మీద మనకి మూడు వేల రూపాయలు మిగిలింది. దాంతోపాటు పచ్చిమిర్చి పావు కిలో పది అని అమ్ముతున్నారు కదా, అంటే కిలో నలభై అమ్ముతున్నారు. యాక్చువల్లీ పచ్చిమిర్చి పదిహేడు రూపాయలు పడుతుంది.
క్వాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. పచ్చిమిర్చిలో చాలా రకాలు ఉన్నాయి, మీరు మార్కెట్ యార్డ్ వెళ్తే మీకు ఐడియా ఉండే ఉంటుంది. కనుక అది ఒక వంద కిలోలు అమ్మినా కూడా దానిపైన రెండు వేల మూడు వందలు ఉంటాయి. సో రెండు వేల మూడు వందలు, ఇది ఒక మూడు వేలు, ఐదు వేల మూడు వందలు. ఆ పచ్చిమిర్చి కూడా మొత్తం అమ్మలేరు, దాంట్లో కూడా కొన్ని మిగులుతుంది కనుక ఒక మూడు వేలు తీసే మూడు వందలు తీసేయండి, ఐదు వేల రూపాయలు. ఈ ఐదు వేల రూపాయల్లో ఈ డీజిల్ ఖర్చు ఉంటుంది కదా, ఒక పాయింట్ నుంచి ఇంకొక పాయింట్కి తేవడం, ఒక ఐదు వందలు తీసేద్దాం, నాలుగు వేల ఐదు వందలు. అక్కడ ఇద్దరు మనుషులు నిలబడుకొని ఉన్నారు కనుక చెరో వెయ్యి రూపాయలు. ఆ జీతం లెక్కన కూడా తీస్తే రెండు వేలు తీస్తే రెండు వేల ఐదు వందలు అనమాట. సో వాళ్ళ ఆ జీతం కూడా కలుపుకుంటే నాలుగు వేల ఐదు వందలు. యాక్చువల్లీ వాళ్ళ సొంతము, బట్ మనం లెక్కేసేటప్పుడు అవి కూడా లెక్కేయాలి, ఓకేనా. సొంతమైన నాలుగు వేల ఐదు వందలు మీ కళ్ళ ముందర చూపించా నేను బిజినెస్. కనుక చూడండి, మళ్ళీ తెలివిగా రెండే ఐటెం పెట్టారు, ఎక్కువ ఐటమ్స్ పెట్టలేదు. రెండోది ఒకటి గుర్తుపెట్టుకోండి, పచ్చి సరుకు ఎప్పుడు డైలీ ఒక రేటు ఉండదు. ఇప్పుడు ఈరోజు కిలో బెండకాయ ముప్పై అమ్ముతున్నాడు. ఎందుకు ముప్పై అమ్ముతున్నారంటే పక్కనే వెజిటేబుల్ అమ్మే షాప్స్ ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి వెజిటేబుల్ అమ్మే షాప్స్, ఆ లైన్లోనే ఉన్నాయి షాపులు, ఇటువంటి ట్రక్కులు కాదు షాపులు. అక్కడ బెండకాయ నలభై రూపాయలు అమ్ముతున్నారు. వాళ్ళు నలభై రూపాయలు అమ్ముతున్నారు కనుక ఇతను ముప్పై రూపాయలు అమ్ముతున్నారు, కాంపిటీషన్ ఉంది కనుక. అదే కాంపిటీషన్ తక్కువ ఉన్నా, కాంపిటీషనే లేకపోయినా నలభై రూపాయలు అమ్ముకోవచ్చు బెండకాయ, ఇంకా ఎక్కువే లాభం వస్తుంది మనకి, ఓకేనా. కనుక రెండోది, ఈరోజు ఉన్న రేట్ రేపు ఉండదు, రేపు పెరగవచ్చు, దీనికన్నా తగ్గొచ్చు. పచ్చిమిర్చి కూడా అంతే, కొన్ని సందర్భాల్లో నూట యాభై రూపాయలు కిలో వెళ్ళిన సందర్భం కూడా ఉంటాయి, రెండు వందలు కూడా వెళ్తాయి పచ్చిమిర్చి. కొన్ని సందర్భాల్లో పదిహేను ఇరవై రూపాయలకి కిలో వస్తాయి. కనుక పచ్చి సరుకు అక్కడ మనం ఏది తక్కువ ధర ఉంటే తీసుకుంటాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మార్కెట్ అనేది మీ జిల్లాలో ఎక్కడ ఉందో మీరు చూడండి. కూరగాయల హోల్సేల్ మార్కెట్ రైతు దగ్గర చాలా తక్కువ పడతాయి, ఓకేనా. ఈ కృష్ణా జిల్లా, గోదావరి జిల్లా ఇక్కడంతా రేట్లు తక్కువ, రైతుల దగ్గర చాలా డెడ్ చీప్ ఉంటాయి ఇటు. కనుక అదే మీరు మెట్రో సిటీస్ ఉంటే ఇక్కడ నుంచి వస్తాయి కనుక అక్కడికి ఇక్కడికి ఒక మూడు నుంచి ఐదు రూపాయలు డిఫరెంట్ ఉంటుంది ఏది వెజిటేబుల్స్ అనేవి. కనుక మీరు డైరెక్ట్గా ఒకవేళ విలేజ్లో ఉంటే చుట్టుపక్కల విలేజ్ తిరిగి రైతుల దగ్గరే డైరెక్ట్గా కొనుక్కొని కూడా పక్కన సిటీకి వెళ్ళిపోయి సిటీలో అమ్ముకోవచ్చు. అర్బన్ ప్రాంతాల్లో సేల్ చేయండి, అర్బన్ ప్రాంతాల్లో జనాలు ఎక్కువ ఉంటారు, ఓకేనా, అక్కడ సేల్ చేసుకోవచ్చు. చూడండి, ఇటువంటి ట్రక్ ఆటో నేను ఆల్రెడీ చెప్పా, మీరు కొత్తదైతే ఒక యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టేస్తే మీకు ఇటువంటి ఆటో వచ్చేస్తాయి, ఓకేనా. అదే మీరు సెకండ్స్లో తీసుకోవాలంటే సెకండ్స్లో కూడా ఒక ముప్పై నలభై వేల రూపాయలు పెట్టుకుంటే మీకు బాడీ కట్టిన ఆటోలే ఉంటాయి సెకండ్స్లో. కొత్త ఆటో అంటే మళ్ళీ బాడీ కట్టుకోవడానికి ఒక పాతిక వేల రూపాయలు పెట్టుకోవాలి మీరు. అదే సెకండ్స్లో అనుకోండి, మెకానిక్ని తీసుకుని వెళ్ళండి, పక్కన ఎవరైనా మెకానిక్ ఉంటే మీకు తెలిసిన వాళ్ళు మెకానిక్ని తీసుకొని వెళ్ళి ఆటో ఆయన తోలితే ఆయనకి కండిషన్ తెలుస్తుంది. మెకానిక్ అంటే ఈ ఈ ఆటో రిపేర్ చేసేవాళ్ళు, ఓకేనా. ఆటో రిపేర్ చేసే మెకానిక్ని తీసుకొని వెళ్తే అతను డ్రైవ్ చేసి చూసి కండిషన్ ఎలా ఉందో చెప్తాడు, దాన్ని బట్టి రేట్ అనేది మాట్లాడుకోండి. మనకు అర్థం కాదు అది ఏ కండిషన్లో ఉందో. సో మర్చిపోకుండా టెలిగ్రామ్ ఛానల్లో Join అవ్వండి.